ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగు తేజం. జయ హో, జయ హో, జయ హో చంద్రన్న. రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ రా, చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ.
మదనపల్లికి చాలా సార్లు వచ్చాను కానీ ఇంత పెద్ద స్పందన నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు.
జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం.
160+ ఎమ్మెల్యేలు రావాలి, 24+ ఎంపీలు రావాలి. కడప కూడా మనదే. Why not Pulivendula? మీలో ఎక్కడ చూసినా ఆవేదన ఉంది. మీ ఆవేదన రేపు రాబోయే ఎన్నికల్లో ఒక అగ్నిగా మారి వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భస్మం అయిపోతుంది. ఇంత ఉత్సాహం ఉంటే పొత్తు ఎందుకు పెట్టుకున్నారని, మా పొత్తు ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి. ఇప్పుడు గాని కాపాడలేకపోతే జీవితంలో ఈ రాష్ట్రం మన చేతుల్లో ఉండదు. ఇప్పటికే 30 ఏళ్ళు వెనక్కి మా మూడు పార్టీలు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు. రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ముగ్గురం కలిసి నడుస్తున్నాం ఈ ఎన్నికల కోసం.
ఆంధ్రుల నమ్మకం,
నా మూడు మీటింగులు సూపర్ హిట్ అయినాయి. ఇక రాబోయే రోజులు అన్స్టాపబుల్ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ఇక్కడ.